జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. రీసెంట్గా నా ఫ్రెండ్ ఒక అతనికి కాల్ చేశాను. కాల్ చేసినప్పుడు ప్రజెంట్ అసలు ఏం వర్క్ చేస్తున్నావు అనే టాపిక్ వచ్చింది. అయితే తాను ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను, యూపీఎస్సికి మరియు గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పి చెప్పాడు. అతన్ని చూసినప్పుడు నాకు ఎందుకో ఆశ్చర్యంగా అనిపించింది. తన వయసు ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాడంటే నాకు ఆశ్చర్యంగా అనిపించింది. నిజం చెప్పాలంటే కేవలం నా ఫ్రెండ్ మాత్రమే కాదు, ఇలా కాంపిటేటివ్ ఎగ్జామ్ సర్కిల్లో twenty eight years, twenty nine years, thirty years వచ్చిన వాళ్ళని మనం చాలామందిని చూస్తుంటాం. బీటెక్ అయిపోయిన తర్వాత లేక గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాలకి, ఇరవై రెండు సంవత్సరాలకి వారు గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనే ఆతృతతో, ఆశతో హైదరాబాద్ కానీ ఢిల్లీ కానీ ఇతర కోచింగ్ సెంటర్లకి వెళ్తున్నారు. వెళ్ళిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఇంకొక సంవత్సరం, ఒక సంవత్సరం తర్వాత ఇంకొక సంవత్సరం, ఒక నోటిఫికేషన్ తర్వాత ఇంకొక నోటిఫికేషన్, ఒక నోటిఫికేషన్లో క్లియర్ చేయలేకపోతే ఇంకొక నోటిఫికేషన్, అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ప్రిపరేషన్లో ఉండిపోతూ సుమారుగా ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు ఆ ప్రిపరేషన్ సర్కిల్లోనే ఉండిపోయిన వారు చాలామందినే ఉన్నారు. మీరు హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ సర్కిల్స్ని గమనించినట్లయితే కొన్ని వందల మంది, వేల మంది యువత అక్కడ జాబ్స్ కోసం ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా government job, government job exam preparation అనే లూప్లో పడిపోయి ఈ రోజుల్లో చాలామంది యువత వారి విలువైన సమయాన్ని అందరినీ అందులో ఖర్చు పెడుతున్నారు. మీరు గమనించండి, గవర్నమెంట్ ఎగ్జామ్ సర్కిల్లో ఇరుక్కున్న వారు ఖచ్చితంగా యావరేజ్న ఎంత తక్కువ కాదనుకున్నా ఫైవ్ నుంచి సిక్స్ ఇయర్స్ వరకు ఆ ప్రిపరేషన్లోనే ఉండిపోతున్నారు. ఆ నోటిఫికేషన్లో ఉన్న వెయ్యి పోస్టులకో, ఆరు వందల పోస్టులకో, ఏడు వందల పోస్టులకో కొన్ని లక్షల మంది అప్లై చేస్తున్నారు. అప్లై చేసిన లక్షల మందిలో కేవలం వెయ్యి మందికి మాత్రమే పోస్టులు వస్తున్నాయి. మరి మిగతా వారు ఆ మిగతా వారు మరో నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతుంటారు.
సో ఇలా సంవత్సరాల తరబడి ఒక ఎగ్జామ్ క్లియర్ కాకపోతే ఇంకొక ఎగ్జామ్ కోసం, ఒక ఎగ్జామ్ క్లియర్ కాకపోతే ఇంకొక ఎగ్జామ్ కోసం ఆ నెగిటివ్ లూప్లో పడిపోయి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు తమ విలువైన యువతని అందులో ఖర్చు పెడుతున్నారు. అది మంచా చెడా అనేది అది వేరే డిబేట్. బట్ వాస్తవం గమనిస్తే, ప్రాక్టికల్గా గమనిస్తే, గవర్నమెంట్ ఎగ్జామ్ జాబ్ సర్కిల్ని గమనించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ విలువైన యువతని ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు అందులో ఖర్చు పెడుతున్నారు. అసలు ఎందుకు గవర్నమెంట్ జాబ్కి అంత క్రేజ్? మొట్టమొదటిగా గవర్నమెంట్ జాబ్ అంటే ఒక సెక్యూర్డ్ జాబ్. ఎటువంటి విపత్కరమైన పరిస్థితులు వచ్చినా కానీ, ప్రపంచం ప్రపంచంలో ఎటువంటి ఆర్థిక మాంద్యాలు వచ్చినా కానీ నీ గవర్నమెంట్ జాబ్కి ఏమీ కాదు అనేది మొట్టమొదటి జాబ్ సెక్యూరిటీ గురించి ఆలోచిస్తారు. రెండవది, ఇది అందరూ బయటికి చెప్పుకోరు కానీ వారి మనసులో ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ అంటే నీ జీతం వచ్చేదానికంటే నీ టేబుల్ కింద వచ్చే డబ్బులు ఎక్కువ ఉంటాయని ఆలోచించేవారే చాలామంది ఎక్కువ. చాలామంది యువతలో నీకు కరప్షన్ ద్వారా ఎక్కువ మనీ వస్తాయి, అసలు నీ జీతం ఒక లెక్కే కాదు, గవర్నమెంట్ జాబ్లో కరప్షన్తో విపరీతంగా లక్షలు కోట్లు సంపాదించేయవచ్చు అనే ఆశతో చాలామంది ఉంటారు. కాకపోతే అది బయటికి చెప్పుకోరు. ఇక మూడో విషయం ఏంటంటే, యువతకైతే ముఖ్యంగా అబ్బాయిలకైతే ఖచ్చితంగా నాకు ఒక మంచి మ్యారేజ్ లైఫ్ సెట్ అవుతుంది, మంచిగా డౌరీ ఇచ్చే ఒక పెళ్లి కూతురు నాకు పెళ్లి కాబోతుంది అని చెప్పి ఆశించేవారు చాలామంది ఉంటారు. ఒక్కసారి నేను గవర్నమెంట్ జాబ్లో సెట్ అయితే నాకు కోట్లకి కోట్లు కట్నంగా డబ్బులు ఇచ్చేవారు చాలామంది ముందుకు వస్తారని చెప్పి ఆశించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక నాలుగో విషయం ఏంటంటే, సొసైటీలో ఒక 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 ఏదో ఒక తెలియని ఒక గౌరవం అయితే ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ హోల్డర్కి ఒక తెలియని ఆ స్టేటస్ సింబల్ అయితే ఉంటుంది. ఇంకా చాలా కారణాలే ఉండొచ్చు, కానీ ముఖ్యంగా ఈ నాలుగైదు కారణాల వల్ల యువత విపరీతంగా గవర్నమెంట్ జాబ్ వైపు ఆకర్షిత ఆకర్షితులవుతున్నారు. గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనుకోవడం, గవర్నమెంట్ సెక్టార్లోకి వెళ్ళాలనుకోవడం, నిజంగా సదుద్దేశంతో పబ్లిక్ సర్వీస్ చేయాలనుకోవడం మంచిదే. కానీ మీరు గమనించండి, చాలామంది యువత ఈ గవర్నమెంట్ జాబ్ ఎగ్జామ్ ప్రిపరేషన్లో వారి విలువైన యువతని, వాళ్ళ విలువైన సమయాన్ని అంతటిని అందులో ఖర్చు పెట్టేస్తున్నారు.
ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వయసు మధ్యలో మన బాడీ చాలా హై యాక్టివ్గా ఉంటుంది, పని సామర్థ్యం కూడా ఎక్కువ ఉంటుంది. కానీ మీరు గమనించారో లేదో, ఈ ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వయసు మధ్యలో ఎవరైతే ఈ జాబ్ ప్రిపరేషన్లో దిగుతారో వాళ్ళ యువతంతా ఎందులో, వాళ్ళ యుక్త వయసు అంతా ఎందులో కరిగిపోతుంది? ఆ స్టడీ హాల్స్ చుట్టూరు, కోచింగ్ సెంటర్ చుట్టూరు, ఆ చిన్న చిన్న చాలీ చాలని రూముల్లోనూ, ఆ చిన్న చిన్న చాలీ చాలని హాస్టల్లోనూ ఆ యుక్త వయసు అంతా గడిచిపోతుంది. సో ఫైనల్గా నేను చెప్పాలి అనుకుంటున్న చిన్న సలహా ఏంటంటే, గవర్నమెంట్ జాబ్ కొట్టాలని ఆశపడడంలో తప్పులేదు, కానీ ఏడెనిమిది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, పది సంవత్సరాలు అందులో నీ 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 యూత్ అంతటిని అందులో వేస్ట్ చేసుకోవద్దు. సీరియస్గా టూ త్రీ ఇయర్స్ ప్రిపేర్ అవ్వు, ఇంకా హైయెస్ట్ అనుకుంటే ఫోర్ ఇయర్స్ ప్రిపేర్ అవ్వు. అప్పటికీ నిజంగా ఆ సెక్టార్లో నువ్వు సెటిల్ కాకపోతే దయచేసి నీ గ్రాడ్యుయేషన్లో ఏమైతే కోర్ సబ్జెక్ట్స్ ఉన్నాయో ఆ ఫీల్డ్కి వెళ్ళడానికి ట్రై చేయి, లేదా ఇతర సెక్టార్లో నువ్వు సెటిల్ అవ్వడానికి ట్రై చేయి. Twenty five twenty six years వరకు నీకు గవర్నమెంట్ జాబ్ని ట్రై చేయటం అయితే మంచిదనేది నా సలహా. అంతకు మించి నీ నీ వయసు అంతటిని అందులో పోగొట్టుకోవడం అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. ఈ ఒపీనియన్ని మంచిగా తీసుకునేవారు ఉంటారు, చెడుగానే తీసుకునే ఉంటారు. నాకు థర్టీ ఇయర్స్ వచ్చిన నేను గవర్నమెంట్ జాబ్లోనే సెక్టార్లోనే సెటిల్ అయ్యేవారు, సెటిల్ అవ్వాలి అని ఆలోచించేవారు చాలామంది ఉంటారు. కానీ నా పర్సనల్ సజెషన్ అయితే ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు మాత్రమే ట్రై చేయి. ఇక అప్పటికీ గవర్నమెంట్ సెక్టార్లో నువ్వు సెటిల్ కాకపోతే ఆ ఫీల్డ్ని వదిలి నిజంగా నువ్వు ఏదో ఒక నీకు ఇష్టమైన ఫీల్డ్లో సెటిల్ అవటం అయితే మంచిదని నా పర్సనల్ ఒపీనియన్.